ఆరంభంలో దేవుడు విశ్వాన్ని చేసినప్పుడు భూమికి ఒక ఆకారమంటూ ఏమీ లేదు. భూమి మీద జీవరాశులు కూడా లేవు. అంతా చీకటిమయంగా ఉంది. పరవళ్లు తొక్కుతున్న నీళ్లు లోకమంతా ఆవరించి ఉన్నాయి. దేవుని శక్తి ఆ నీళ్లమీద కదులుతూ ఉంది. అప్పుడు వెలుగు కలుగుగాక అని దేవుడు పలికాడు. వెంటనే వెలుగు కలిగింది. అది చూసి ఆయన సంతోషించాడు. అప్పుడాయన చీకటి నుంచి వెలుగును వేరుచేశాడు. వెలుగుకు పగలు అని, చీకటికి రాత్రి అని ఆయన పేరు పెట్టాడు. రాత్రి గడచి తెల్లవారింది. అదే మొదటి రోజు. దేవుడు ఇలా అన్నాడు, ఆకాశం కలుగుగాక అని. అది అలాగే జరిగింది. దేవుడు ఆకాశాన్ని చేశాడు. రాత్రి గడిచి ఉదయం అయ్యింది. అది రెండో రోజు. అప్పుడు దేవుడు ఆకాశం కింద ఉన్న నీరంతా ఒక చోటుకి వచ్చి నేల కనిపించుగాక అని అన్నాడు. అది అలాగే జరిగింది. అప్పుడు ఆయన నేలకు భూమి అని, నీళ్లకు సముద్రం అని పేరు పెట్టాడు. అది దేవునికి సంతోషం కలిగించింది. అప్పుడు అన్ని రకాల మొక్కలని, కొన్ని ధాన్యపు గింజలిచ్చే వాటిని, మరికొన్ని పళ్ళు ఇచ్చే వాటిని భూమి మీద మొలచునుగాక అని అన్నాడు. అలాగే జరిగింది. ఇది దేవునికి ఆనందం కలిగించింది. రాత్రి గడిచి మళ్లీ తెల్లవారింది. అది మూడో రోజు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, రాత్రిని వేరు చేయటానికి ఆకాశంలో జ్యోతులు కలిగి భూమికి వెలుగు ఇవ్వటానికి అవి ఆకాశంలో ప్రకాశించాలి. అవి రోజుల్ని, ఋతువుల్ని, సంవత్సరాన్ని కూడా సూచించాలి. అలాగే జరిగింది. రాత్రి గడిచి తెల్లవారింది. అది నాలుగో రోజు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నీటిలో రకరకాల జీవరాశులు, వాటితో పాటు గాలిలో ఎగిరే రకరకాల పక్షులు కలుగునుగాక. అది అలాగే జరిగింది. దేవునికి సంతోషం కలిగించింది. సముద్రంలో ఉన్న ప్రతి జీవికి, ఆకాశంలో ఎగిరే పక్షులకు వాటి పోలికల్లోనే పిల్లలు పుట్టాయి. వాటికి శ్రేష్టమైనవి ఇవ్వాలని దేవుని కోరిక. మళ్లీ రాత్రి గడిచి తెల్లవారింది. అది ఐదో రోజు. ఇలా దేవుడు అన్ని రకాల జంతువుల్ని చేసి వాటిని చూసి సంతోషించాడు. ఆ తర్వాత దేవుడు, ఇప్పుడు మనం మనుషుల్ని చేద్దాం. వారు మనలా ఉంటారు. వారికి చేపలు, పక్షుల మీద అధికారం ఉంటుంది. అంతేకాక జంతువులన్నిటిమీదంటే పెద్ద, చిన్న, సాధు, క్రూర జంతువులు అనే తేడా లేకుండా అన్నిటి మీద వారికి అధికారముంటుంది అన్నాడు. తనలాగే ఉండేటట్లు మనుషుల్ని చేశాడు. వారిని స్త్రీ పురుషులుగా చేశాడు. ప్రభువు వారిని దీవించి ఇలా అన్నాడు, మీరు అనేక మంది పిల్లల్ని కనండి. వారు భూమి మీద అంతటా జీవిస్తూ దానిని జాగ్రత్తగా చూడాలి. నేను మిమ్మల్ని చేపలు, పక్షులు, అన్ని రకాల జంతువుల మీద అధికారులుగా ఉంచుతున్నాను. మీరు తినడానికి అన్ని రకాల ధాన్యాల్ని, పళ్లను ఇచ్చాను. అలాగే జంతువులకు, పక్షులకు గడ్డి, ఆకులు ఆహారంగా ఉంటాయి. అది అలాగే జరిగింది. దేవుడు తాను చేసినదంతా చూసి చాలా సంతోషించాడు.
రాత్రి గడిచి మళ్లీ తెల్లవారింది. అది ఆరో రోజు. ఆ రకంగా ప్రపంచ నిర్మాణం పూర్తయింది. ఏడో రోజు వచ్చేసరికి చేయాల్సిందంతా పూర్తిచేసి ఏడో రోజున దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన ఆ ఏడో రోజును దీవించి దాన్ని విశ్రాంతి దినంగా ఏర్పర్చాడు.